పవన్ను ఇరికిచ్చేస్తున్న పెద్దాయన, ఎన్నాళ్ళీ కూలీ బతుకు, ఇదేనా వీరత్వం? పవన్ కళ్యాణ్ను కడిగిపారేసిన జోగయ్య. చేగొండి హరిరామజోగయ్య కాస్త పవన్ చెవిలో జోరీగలా మారారు. కాపు సంక్షేమసేన వ్యవస్థాపకుడు అయిన ఈ మాజీ మంత్రి, మాజీ ఎంపీ పవన్ కళ్యాణ్ పాలిట విలన్ మాదిరి తయారయ్యారు. పవన్ కళ్యాణ్ ఇమేజ్ని, ప్రతిష్టను, కాపుల్లో ఉన్న విలువ, గౌరవాన్ని తగ్గించడమే పనిగా పెట్టుకుని ర్యాగింగ్ చేస్తున్నారు. పెద్దాయన రామ కృష్ణ అని మూల కూర్చోకుండా పవన్ను పరిగెత్తిస్తున్నారు. ప్రశ్నించడానికే పార్టీ పెట్టాను అని ప్రకటించుకున్న పవన్ కళ్యాణ్ను గత కొద్ది రోజులుగా ఏ వెటరన్ ఎదురు ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. కాపులకు ప్రాధాన్యం దక్కాలని కోరుకునే ఈ సీనియర్ మొన్న మధ్య janasena కు కనీసం అరవై ఎమ్మెల్యే సీట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఒక లేఖ రాశారు. అసలు పవన్కు ఎన్ని సీట్లు ఇస్తారో తెలియని పరిస్థితి ఉంది. పొత్తులో భాగంగా ఓ పాతిక ఇరవై సీట్లు chandrababu ఇస్తాడేమో అని జన సైనికులు భావిస్తున్న తరుణంలో మాకు ప్రాధాన్యం ఇవ్వాలంటూ మొన్న జోగయ్య రాసిన లేఖ చర్చనీయాంశమైంది. కాపులు దాదాపు యాభై నియోజకవర్గాల్లో బలంగా ఉన్నారని, వారికి ప్రాధాన్యం ఇవ్వనప్పుడు chandrababu వెంట ఎందుకు వెళ్లాలని, ఆయనకు ఎందుకు ఊడిగం చేయాలని ప్రశ్నిస్తూ జోగయ్య లేఖ రాశారు. అది అలా ఉండగానే ఇప్పుడు నేను మరో బాణం సంధించారు. నిన్ను ఎక్కడికో తీసుకుపోదామని మేము అనుకుంటున్నాం, కానీ మీరు అక్కడికి రారు, ఇక్కడే ఉంటాను అంటారు. అలా అయితే ఎలా అని ప్రశ్నించారు. అసలు ఆ కూటమికి chandrababu నాయకుడు, ఆయనే ముఖ్యమంత్రి అంటూ మొన్న లోకేష్ సైతం ప్రకటించారు. అలా ఆయన ప్రకటించాక కూడా మీరు chandrababu వెంట వెళ్తారా అంటూ జోగయ్య ప్రశ్నించారు. అంటే మీరు chandrababuకు తాబేదారుడుగా ఉంటారా? మీరు బానిసత్వాన్ని కోరుకుంటున్నారా? మీకు అస్తిత్వం లేదా? కాపుల ఆత్మగౌరవం కాపాడే బాధ్యత లేదా అంటూ జోగయ్య వేసిన ప్రశ్నలు పవన్ను గుక్కతిప్పుకోనివ్వడం లేదు.